హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. ముప్పై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
పింఛను పైసలు పడ్డనాడే మా అవ్వ పింఛను పైసలు పోతాన్ని పైసలు తెచ్చుకొని వచ్చేటప్పుడే ఇగో ఈ చేతిలో పారం కోడి, ఈ చేతిలో బర్రెని సీసా మా అవ్వకు.
మీ అవ్వకు
ఈ బజార్ పంటి ఇట్లా ఊక్కుంటూ వస్తుంది, ఇట్లా ఇంకోటి నడుచుకుంటూ వస్తుంది.
ఎట్లా?
మా నాయన చేతిలో షేరు కుడంబ, మా నాయన చేతిలో వాళ్ళిద్దరు తోపంటి మంచి ఉయ్యాల ఊక్కుంటూ వస్తారు. ఇట్లా ఊక్కుంటూ వస్తా అంటే మా అవ్వ మా నాయన ఏమని కూడా పాడుకుంటూ వస్తారు.
ఆ.
మా నాయన ఏమని పాట పాడతాడు కదా, ఏహే ఇక రామసక్కని పాట పాడుకుంటూ వస్తాడు.
ఏమని పాడతాడు? ఎట్లా పాడతాడు?
మా నాయన ఏమంటాడు పాట పాడుకుంటా,
ఆగు. మీ నాన్న ఆ షేరు గుడమ్మ పట్టుకొని ఏమని పాడతాడు?
మాయదారి మైసమ్మో మైసమ్మ నీవు మైసారం పోతవే మైసమ్మ,
మాయదారి మైసమ్మో మైసమ్మ, నీవు మైదారం పోతవే మైసమ్మ.
మైసమ్మో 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 మైసమ్మ గవర పెట్టి కైపు చేయక మైసమ్మ నీవు మైసారం పోతవే మైసమ్మ
కావరబెట్టి గైపుగా మైసమ్మ, నువ్వు చెయ్యకే మైసమ్మ.
అని ముసలోడు పాడితే ముసలిదేమంటది, కాలు గుట్ట దూముతుంది ముసలి.
ఏమంటది? ఎందుకయ్యో?
లంజ కొడుక నీకు వస్తాదిరా పాట, నాకు రాదనుకున్నావురా, నువ్వు పాడితే ఈ ఊళ్ళో మెచ్చుకోవటం నిన్ను నన్ను కాదంటారా, మన ఇద్దరం పాడుకుంటా పోదాం ఇంటికి అని ముసలి తిరగదాగి ఫారం కూడా చేతిలో బరణి ఇక్కడ పట్టుకొని ముసలి ఏమని పాడుతుంది, వదినే నువ్వు వచ్చేయాలా వాయి నువ్వు వచ్చేయాలా వదినే నువ్వు వచ్చేయాలా వాయి నువ్వు వచ్చేయాలా
అని ఎర్రగా తాగి ఏమని పడుతుంది? వదిలే నువ్వు
రాక రాక నా ఇంటికి వచ్చే వదినే నువ్వు వచ్చేయాలా వాయి నువ్వు వచ్చేయాలా.
రాక రాక నా ఇంటికి వస్తే వదిలే నువ్వు వచ్చేయల్లా వాయి నువ్వు వచ్చేయల్లా.
కోడిని కోద్దామంటే గుద్దలేని కోడి, తాగి తాగి తాగిన ముసల్దా కోడిని కోద్దామంటే గుద్దలేని కోడి,
ఏం ఏం కోడి? ఏమంటది? నాయన కోడిని కోద్దామంటే గుడ్ల మీది కోడి.
కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోడని ముసలిది పాడుతుంది.
ఆహా,
పాడుకుంటా పాడుకుంటా ఇంటికి వచ్చి
ఇంటికొచ్చి
ముసలి ఇంటికి వచ్చి ముసలోడు గడంచెల వండుకుంటాడు.
సాయి గడచబడిపోయాడు.
ముసలి గడంచెల పండాడు. ముసలిది కోడిని కొద్దామంటే పట్టుకుంటూ ఎవరు లేరు. మరి సమ్మవసారల పండుగ వచ్చే బొట్టు బొట్టు మరి బొట్టు పెడదామంటే బొట్టు పెడదామంటే రాయి కావాలి.
పుణ్యం వచ్చింది, రౌతు కావాలి.
ఎక్కడికి పోవాలని ముసలిది పసుపు కుంకుమ చేతులు పట్టుకొని రాయి లేదు ఏమి లేదని మంచం కోడుకు మూడు బొట్లు పెడుతుంది.
అయ్యో గడంచకు
ఏ ఆమె పడుకునే మంచం కూడేనా?
మంచం కోడుకు మూడు బొట్లు పెట్టి కోడి తలకాయ కాలు కింద పెట్టుకుంటుంది. రెండు కాళ్ళు పట్టుకొని కోడి సగాన కోసింది ముసలి.
పట్టుకుంటే లేడా? ఏది జబ్బ కాదు ఇటు కోసింది.
సగం దెబ్బలాటైంది, తొంటిటైంది. కోసి ముసలి ఆనంగీనంగా వండి దొంగ బిల్లు తిన్నట్టు తిన్నది బూరు బూరు.
అయ్యో
తినే వరకు ముసలి దానికి దొడ్డికి వచ్చింది.
అమ్మ కొడుకు
దొడ్డికి రాగానే మా అవ్వకు దొడ్డికి రాగానే పోదామంటే శాతగాలే,
శాతకాల పాడైంది. బయటికి దూరం పోదాం.
లేవ చేతగాలే.
దూరం పోదామంటే లేవ లేవ శాతగాక ముసలవ్వ ముసలిది వెళ్ళే గడవ కానీ మూడు కుప్పలు పెట్టింది.
ఏది బయటికి వెళ్ళే తర్వాత కానే
దర్వాజా పోయి
దర్వాజ కాడ మూడు కుప్పలు పెట్టింది, దాటలేక మూడు కుప్పలు పెట్టే వరకు అప్పుడు నా భార్య నేను బావి కాడి పోయి ఇంత గడ్డి కోసుకొని ఇంటికి వచ్చే వరకు పొద్దు మూకుతాంది.
ఏ తర్వాత దాటలేక కన్ను కన్ను
పొద్దు కూకింది.
కన్ను పొద్దు మూకింది, కన్ను కన్ను మసుకయింది. గడ్డి మోపు తీసుకొచ్చిన ఆ బర్రె కింద వేసిన, ఆ బర్రె కింద దుడ్డు దుడ్డు కింద వేసిన.
శభాష్.
నా కొడుకున్నాడు ఒక షీనుగాడు,
ఐదు సంవత్సరాలు
ఎంతెత్తుంటాడు, ఎన్నేళ్ళు ఉంటాడు
ఐదు సంవత్సరాల షీనుగాడు ఉన్నాడు నా కొడుకు.
నీ కొడుకు శీను?
షీను ఐదు సంవత్సరాలు ఉన్నాడు. కొడుకా షీను, ఆ ఏంటి డాడీ మా అవ్వ మా నాయన ఎర్రా, ఇగో మీ అవ్వ మీ నాయన ఇలా కోరట కోరట వేసిరు ఇంటికాడ పండుకున్న వరకు సరే అని తానం చేసిన ఇంట్లో పోయి బట్టలు మార్చుకుంటారు.
పడుకున్నారు.
పోగానే కరెంటు పోయింది.
అబ్బా
కరెంటు పోయిందని దర్వాజ కాడ కాలు పెట్టంగానే, దర్వాజ అవతల కాలు పెట్టంగానే మంచి పెండకళ్ళే పడ్డట్టు పడ్డది కాలు.
దర్వాజా అవతల
అమ్మ బిడ్డ
పెద్ద కుప్పలు పడ్డారు. ఏందిరా ఓ కుప్పలు పడ్డది కొడుకా సీను దుడ్డును కట్టేయలేదా అంటే కట్టేసిన బాబు, మరి కట్టేస్తే గీ పెండ ఎక్కడిదిరా
ఒక కుప్పల పడ్డది నీ కాదు.
అని
అని చూసిన. చూసి పెండ ఏంటిదిరా ఇది అని ఏర్పాటు చేస్తానని చూసిన. చూస్తే మనుషుల పీ వాసన. అరే కొడుక ఎవర్రా పీతి వాసన ఎక్కడిదిరా, ఎవర్రా ఎరిగిందంటే ఎవర్రా దొడ్డి పోయిందంటే నా కొడుకు అంటాడు కదా బాపమ్మేనే దొడ్డి పోయింది, ఇలా పింఛను పైసలు పడ్డాయి కదా ఇరక తాగి పోలేక దొడ్డి పోయిన వరకు అన వరకు నాకు ఎరకలేదా.
ఎడ్డోని తీరు నేను గుర్తు చేయలే.
మీ అవ్వేమంటాను మొదలవండి?
ముదురు మా అవ్వ మంచం మీద పండుకో తలకాయలు ఎవడు చూసి అంటాను కదా జరుగోడు చూసినాడు.
ఏ జరుగుడు చూసినట్టు చూసి
చూసి చూసి లంచ కొడుక నీ కొడుకు షీరుగాడు ఎరా వేరిగింది, నేను కాదంటాను.
నేను కాదు,
నేను గుర్తుపట్టున్నా ముదురు పీ వాసన లేత పీ వాసన నాకు తెలియదా?
నువ్వు అబ్బసాని వేరే.
నీకే పసిపట్టివి
నేను చూస్తే బొక్కలు బొక్కలు గుచ్చుకోపోతాను ఎలా అని మా అవ్వ కట్ట చేసే, మా అవ్వ కట్ట చేసిండు.
మన వాసన కూడా.
మా నాయన ఏం చేసిండు,
మీ బాప ఏం చేసిండు?
నా పిల్లానికి నాకు ఒంటి గంట రాత్రికి లొల్లి వచ్చింది మాకు.
ఎవరకు
నా పిల్లానికి నాకు
ఎవరికన్నా పొద్దాక పని కాడ వస్తుంది కానీ ఒంటి గంట రాత్రి దేనికి వచ్చింది మీకు లొల్లి?
మాకు బావికాడ లొల్లి వచ్చినప్పుడు ఆ లొల్లి మళ్ళా రాత్రి జరిగింది మాకు. ఒంటి గంట రాత్రి లొల్లి రాగానే నేను ఆ లొల్లి రాగానే గడంచ పట్టుకొని పోయి వాకిట్ల పండుకున్నా
ఎంత మసక చెప్తారు నువ్వు. ఏది నీ పెళ్ళ మీద అలిగి నన్ను ఇది లేపుతా లేపదా బయట పడ్డాని పోయి వాకిల్లో పడ్డావు.
అని వాకిట్ల పండుకున్నా. వాకిట్ల పండుకుంటే ఎండాకాలం తినగానే నోరు తెరుచుకొని పండుకున్నా. నోరు తెరిచి పండుకుంటే ఈ ముసల్లాంచ కొడుకు ఒంటెలు వచ్చింది. ఒంటెలు పంచలతే ఏ ఏనుగుల పంటి పోయేద్దా వీడు వచ్చి నా తలకాయ మీద పోతాడు పోయి అని
పోయాలి. ఎండాకాలం నోరు తెరుచుకొని పడుకున్నావు,
నోరు తెరిచి పండుకునే ఏమో కషం కషం పుల్ల పుల్లగా అవుతుంది ఎవరు నోరు.
చినుకులు పడతాను నోట్లే.
అరే ఎక్కడిరా ఈ కేసీఆర్ నల్లా
ఏ టైం కానీ టైంలో వస్తుంది.
ఇప్పుడు వస్తుంది
టైం కానీ టైం తెల్లారి గట్ల వచ్చే కేసీఆర్ నల్లకి ఇప్పుడు ఎక్కడ చూస్తే మా నాయనే.
మీ నాయన నల్ల
ఓరేకో ముసలోడా ఎక్కడ పోయావురా వచ్చి నా నెత్తిన పోతాను అంటే ఓ ఇట్ట చూసి నాకే లంజ కొడక గీడెందుకు పండుకున్నావురా అని ముసలోడు గోసి పక్క కానీ ఇక ఆడ పోసే ఉత్త మన కోయిలాగా పోసుకుంటా పోసుకుంటా పోయి పోయ్య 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 పోసుకుంటా పోయిండు.
అని ఆ పట్టుకుని ఆ పట్టుకుని వాకిలకి
ఆ వాకిట్లకి వెళ్ళి ఇక ముసలోళ్ళ పింఛను పైసలు బంద్ చేయి బాధ్యత.
అయ్యో, ఆ ముసలాళ్ళు పిచ్చేడ బంద్ అవుతుందో అని అగో చూడకు.
అయ్యా
ఒరే ప్రధాని, ముసలి వాళ్ళ పింఛను పని ఎప్పుడు బంద్ చేయమన్నావు? వాళ్ళని కొడుకులు కోడళ్ళు ఆదుకోని విడలా నేను ఇచ్చే ఆ పింఛని పనిచేస్తారు ఇస్తున్నా కాదంటున్నావు కనుక ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తా వాళ్ళకు.
వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళ బట్టలను నువ్వే ఉతకాలి.
మర్యాదగా మాట్లాడు.
అరే అరే మా నాయన మా అవ్వమ్మ నా ఉసురు పంచుకుంటారు భయ్.
నువ్వు బట్టలు విండు నిన్ను కన్నవారికి.
అరే అరే వచ్చిన దానికి గట్ల చేస్తావు, నువ్వు ఎక్కువ ఇస్తావు, ఎక్కువ చేస్తావు.
మరి ఈ రాజ్య పాలన చేసి మరి కాపులు కరణాలు పట్టు బ్రాహ్మణులు వయ్యలు వాచార సబ్బండ జాతి మార్గ మన కుల జాతర వారు పద్దెనిమిది మంది కులస్థ మతుల్లో వాళ్లకు ధర్మ న్యాయములు చెప్పి సాయంకాలం తిరిగి ఇంటికి రానే వచ్చినారు. ఏడు ఏడు మేడ బంగారు తొట్టే కడ మేడ పైన ఎప్పుడు ఎక్కినా దుర్గామణి ఉన్నది. దుర్గామణి వద్దకొచ్చారు. దుర్గా, అంతరాపురమ మాలపైన ఒక్కదాని ఉన్నావా బంగారు తొట్టెల్లో? దుర్గామణి, చిలుక లాంటి ముఖము చిన్న పోయినావు ఓ భామ, చిలుక లాంటి ముఖము చిన్న పోయినావు ఓ భామ, అంతలాంటి ముఖము వాలిపోయినాది ఓ భామ, ఏ బాధ వచ్చిందో నాతో చెప్పు ఓ భామ, మబ్బుల్లో చంద్రుడు మాయమైనట్టు ఓ భామ, నెలబుకి వెన్నెల కాంతి తట్టెనుగా నీ ముఖము, నీకు వచ్చిన బాధ నాకు చెప్పరాదు ఓ భామ. దుర్గా, మరి రాజ్యపాలన చేసి ఇంటికి వచ్చే వరకే ఏడు ఏడు మేడ బంగారు తొట్టిలో కడమేడ పైన ఆడుకుంటూ పాడుకుంటూ ఉండేదాను. చిలకలాంటి ముఖం చిన్నపోయి అంతలాంటి ముఖం హాలిపోయినది. మబ్బుల్లో చంద్రుడు మాయమైనట్టు నెల గూకిన వెన్నెల కాంతట్టు ఒక కళ్ళు మారిపోయినాయి. మీ వదిలే సువర్ణాదేవి తిట్టిందా? నిన్నేమన్నా అన్నదా? ఎందుకు ముఖమంతా మార్చుకున్నావమ్మా?
ఓ నాద నాద ప్రాణనాద
ప్రాణవల్ల ప్రాణనాద నాద నాద ప్రాణనాద ప్రాణవల్ల ప్రాణనాద నాద నాద ప్రాణనాద రాజ్యముంది ప్రాణవల్ల ప్రాణనాద ఏలంత రాజ్యముంది మరణమైతే ప్రాణవల్ల ప్రాణనాద అరసగూడి మరణమైతే ఆస్తంతా ఎవరి పాలు నాదవో నాదా నాద ఆస్తంతా ఎవరి పాలు లేకపాయే ప్రాణవల్ల ప్రాణనాద ఒక్క కొడుకు లేకపాయే మట్టి బొమ్మ కాదు బామ్మ మనసు కడుపులా పెట్టుకొని మనము కంటేనే మట్టి బొమ్మ కాకపాయే చెక్క బొమ్మ కాకపాయే చేతి కడుపులా బామ్మ పెట్టుతానా ప్రాణనాయకి. ఓహో దుర్గా, మన కొడుకులు లేరు బిడ్డలు లేరు, ఆ సుగుడి మరణమైన రోజు ఈ ఆస్తి ఎవరి పాలు డబ్బు ధనం ఎవరి పాలు అంటున్నావు. మట్టి బొమ్మ కాదు మనసు కడుపులో పెట్టుకొని కనటెందుకు, చెక్క బొమ్మ కాదమ్మ చేతి కడుపులో పెట్టుకొని కనటెందుకు? గా దేవుడు లేని ఫలము ఎట్లా కలుగుతాది దుర్గా?
అవును.
మరి మీ అన్నకు సంతానం లేదు, మనకు సంతానం లేదు, ఏం చేద్దామమ్మా?
మళ్ళా ఊళ్ళో జనమంతా అయ్యో అన్నకన్నా సంతానం లేదు, చెల్లకన్నా సంతానం లేదని ఊళ్ళో జనమంతా అనుకుంటున్నారు. ఏ రాజ్యం వెళ్ళిపోయి ఏ దేవుని కింద వరం బట్టి సంతానం తెచ్చుకుందామని అందుకని నీ వద్దకు వచ్చిన స్వామి.
అవునా? ఓ దుర్గామణి, కొడుకుల పైన కోరికలు పడ్డవా, బిడ్డల పైన భ్రమలు పడ్డవా దేవి? పొద్దునాలేసి జాలారి బండలు జలకమాడి నువ్వు జడలు వేసుకొని అరుగు మీద కూర్చుంటే నీ జడలు పెట్టేందుకు ఆడపిల్లలు లేకపాయి, ముత్యాల ముగ్గులు వేస్తే ముగ్గు చెట్టేందుకు పసిపిల్లలు లేకపాయి అని ఎప్పుడు వేడుస్తున్నావు? ఇప్పుడు దుర్గామణి తీసుకొని బండి కూర్చుండబెట్టుకొని అదే కమల విశ్వని గుడి కాడికి వచ్చాము.
ఆ కమలవేశ్వరుని గుడి కాడ గరుడాస్తంభం కాడ బండి ఆపి, దుర్గా ఇక ఇన్ని పూజలు ఇన్ని పురస్కారాలు చేశావు, ఇక ఇదొక్కసారి ఈ కమలవేశ్వరుని గుడి కాడ ఏ పూజ చేస్తావో చేయండి, ఆ దేవుడు సంతానం ఇస్తాడో మళ్ళీ ఎప్పటికి గట్ల ఇంటికి పోతావో. చల్ నీ భ్రమ ఎందుకు కాదనాలా నేను?
అవును.
ఆ కమలామహేశ్వరుడికి వరం ఎట్లా పడుతున్నాను? కమలవేశ్వరా ఓ స్వామి
ఈశ్వరా
సత్యం గల్లా దేవుడవయ్యో
కమలవేశ్వరా
కమలవేశ్వరా
అరెరెరెరెరెరెరెరె.
ఓ స్వామి
అతను దేవుడవయ్యో కమలవేశ్వర
సత్యము గల్ల దేవుడవయ్యో సత్యం గల్లా దేవుడవాణి
కమలవేశ్వర
ఓ
ఓ స్వామి ఈశ్వర సందు కొరకే వరము పడితే
కమలవేశ్వర సత్యము గల్లా దేవుడవాణి కమలవేశ్వర
ఓ స్వామి ఈశ్వరా, వరమో పడితే కమలేశ్వర,
సంతు కొరకే కోరినట్టు కొడుకు
కొడుకు నీకిస్తే కమలవేశ్వర ఓ స్వామి ఈశ్వరానికి అంబానా కోడని వెళ్తా స్వామి ఈశ్వరా.
తమ్మ వీరపు వంటి బిడ్డ
బిడ్డనిస్తే కమలవేశ్వర ఓ స్వామి ఈశ్వర ఎల్లకాలము పూజలు మరువా స్వామి ఈశ్వరా.
వీరపు వంటి బిడ్డ
కమలేశ్వర
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః.
నంది వాహనుడరా
కైలాసవాస కుండపోచన కైలాసవాస కుండపోచన
భూషణుడా
కుండపోచనరా
కైలాసవాస కుండపోచనుడా
నంది వాహనుడా నాగభూషణ
నందివాహన నాగభూషణ
నంది వాహనుడా నాగభూషణ
నాగభూషణ
ఆట చేసుడా జగటరవు పేట వెలసితివి
పేట వెలసితివిరా
జగటరవు పేట వెలసితివి.
వెంకటరావు పేట వెలసితివిరా.
శాస్త్రాదిగా మాత్రమే దేవుణ్ణి కమలమహేశ్వర స్వామిని వచ్చి అమ్మాయికి రెండు మాత్రం బాలమామిడి ఫలములు తీసి ఒడిలోను వేశాను.
శివాష్. ఆ
ఒడిలోను వేసి ఇద్దరు కమల పిల్లలు జన్మిస్తారు, కుమార్తె కుమారుడు జన్మిస్తారని అమ్మాయితో చెప్పి నా వెండి కొండకు నేను వెళ్ళిపోయాను.
ఆ
ఇదిగో స్వామి,
ఏమి?
భగవంతుడు నా భక్తి పెట్టి రెండు బాల మామిడి పండు పడ్డాయి.
ఓహో, ఇన్ని రోజులకు ఒక్క కొడుకుని ఒక్క బిడ్డని ఆ పరమేశ్వరుడు మాత్రం ఇక్కడ నా కొంగులో బాలమావిడి ఫలములు ఇచ్చి ఒక కొడుకు బిడ్డ పుడతారని చెప్పిపోయిన అంటున్నావా? దుర్గా, ఎంత సత్యమైన దాన నీవు ఉన్నావే బామ, ఎంత సత్యమైన దానవు అయ్యో, నీవు ఉన్నావే బామ, ఎంత సత్యమైన దానవు. ఏడు ఏడు మేడల పైకి మనము ఎల్దామా నారి, ఏడు ఏడు మేడల పైన ఓ బాబా ఓ దుర్గమాని, అదిగో చూడు మన మేడ పైన దేవి, మేడపైకి వచ్చాము దేవి. దుర్గా, ఏడు ఏడు మేడలకు వచ్చాం, మన ప్రస్థవారం ఈ గృహాలపైకి వచ్చాం. దేవుడు ఇచ్చిన ఫలములు అన్మగించు, నేను రాయ కచేరీ వేరబోతున్నాను. మరి ఆ ఫలములు తిన్నాక వాడల పంట తోపడి తిరుగు తొలసూరు గర్భిణి మనిషి గాలిలో దూలో కామిలో మోబిలో గంధర్వ పిశాచ చేస్తాం చేతివాడు జరుగుతారు.
ఇంట్లో
విన్నావా? ఇంట్లోనే కూర్చో, ఎట్లా పోకుండా.
ఇంట్లోనే కూర్చుంటా. సరే, రెండు బాల మామిడి పండు తీసుకొని ఆ ఇంటికి వచ్చా. ఓ రామ రామ రాఘవ రామ, అయ్యో రామ దైవ
రామ రామ రాఘవ రామ, అయ్యో రామ ఓ దైవ రామ,
అమ్మ జాలారు బండ పైన తలవాడ
రామ రామ రాఘవ రామ, అయ్యో రామ ఓ దైవ రామ,
అమ్మ రెండు గొట్ట బాల మామిడి పండు నేను వెళ్ళ హర్మగిచ్చినాను.
రామ రామ రాఘవ రామ అయ్యో రామ ఓ దైవ రామ.
జాలారు బండ పైన తలగల స్నానం చేశాను.
ఆహా
స్నానం చేసి ఆ భగవంతుని తలుచుకొని రెండు బాలమామిడి పళ్ళు అనుమగించాను.
ఆ ఆహా ఆహా ఆ
రెండు బాలమామిడి పళ్ళు అనుమగించిన తొమ్మిది గడిజల వరకే అందమైనా నాకు బాలలు కలిగినారు.
అందమైన నాకు బాలలు కలిగినారు,
అందమైనా నాకు బాలలు కలిగినారు.
అందమైన నాకు బాలలు కలిగినారు.
చక్కనైనా నాకు బాలలు కలిగినారు.
రామో రామో రాఘవ రామో రామ,
ఓ కొత్త కొడుకు నా కొడుకు ఉన్నాడేమో.
అయ్యో రామో రాఘవ రామో రామ,
ఓ కొండ గుండినా కండ ఉన్నదేమో.
రామో రామో రాఘవ రామో రామ, ఓ
ఓ అందమైన బాలలంబో చక్కనైన బాలలు కలిగినారు.
రామో రామ రామో రామ రాఘవ రామ,
అందమైన నాకు బాలలు కలిగినారు.
రామో రామో రాఘవ రామో రామ,
ఓ సంకల బొమ్మ ఇక సందా ఉన్నదేమో.
సంకల్పమ్మ సంగమున్నారమ్మ,
అందమైన నాకు బాలలు కలిగినారు.
రామో రామ రాఘవ రామో రామ.
అందమైన పిల్లలు కలిగారు.
ఆహా
ఇద్దరు కమల పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డ పుట్టారు.
ఆ ఆ
కానీ నా పెద్ద దిక్కు ఎవరున్నారు?
ఎవరున్నారు?
ఆహా
నాకు అత్త లేదు, మామ లేడు, నాకు తల్లి లేదు, తండ్రి లేడు.
లేరు. ఆ
పెద్ద దిక్కు ఎవరున్నారు? మా అన్నయ్య ఉన్నాడు.
అన్న పేరు
మా అన్నయ్య ఢిల్లీ పట్టణంలో ఉన్నాడు.
గోవిందరాజు.
గోవిందరాజుకు ఉత్తరం రాసి,
అవును.
ఆ
అన్నయ్య నాకు ఇద్దరు కమల పిల్లలు పుట్టారు, తొందరగా వచ్చి ఈ కొడుకు పేరు బిడ్డ పేరు పెట్టమని ఉత్తరం రాశాను.
ఆహా అవును. ఆహా
రామన్నా, ఇగో ఈ ఉత్తరం పట్టుకపోయి ఢిల్లీ పట్టణం పోయి మా అన్నయ్యకి ఇచ్చిరా, ఇద్దరు కమల పిల్లలు పుట్టిరని చెప్పు,
అవునా? ఢిల్లీ పట్నం వెళ్ళి మీ అన్న దగ్గర పోయి ఉత్తరం ఇచ్చి
నా
ఆ
తీసుకుని రమ్మంటావా?
తీసుకొనిరా.
ఆహా ఎప్పుడు మాత్రం ఉత్తరం ఏమన్నదో ఉత్తరం చేత పట్టుకొని కాలేజీ కన్నె పిల్ల రన్నో కన్ను కొట్టి పిలిచిందిరా, పోరి పిలిచిందని పోజు కొట్టుకుంటూ పోతే జేబు ఖాళీ చేసిందిరా.
ఆ ఆ కాలేజీ కన్ను పిల్ల రన్ను.